Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel Aparna Fashions and vlogs. మన రాజమండ్రిలో ఉన్నటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి అయితే వచ్చాను. సంక్రాంతి ఆఫర్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నేనైతే పట్టు సెక్షన్కి అయితే వచ్చాను. సంక్రాంతి ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి friends. One plus one, one plus two, one plus three offers అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ సింగిల్గానే శారీ కావాలన్నా కూడా మనకి ఇస్తారు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు కూడా ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలు నుండి స్పాట్ గిఫ్ట్ ఆఫర్ అయితే ఉంది. ఈ ఆఫర్లు అయితే సంక్రాంతి వరకు ఉంటాయి ఫ్రెండ్స్.
ప్యూర్ కంచీపురం అండి ఇది. ప్యూర్ కాంచీపురంలో మీకు జరీ బై జరీ పట్టు అండి. జరీ బై జరీ పట్టు అనగానే మీకు గోల్డెన్ జరీ రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు చీర. ఒకటి కొంటే రెండు ఫ్రీ అండి. ఒకటి కావాలంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు ఇది. దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి మేడం మీకు. దీంట్లో కలర్స్ అన్నీ కూడా డిఫరెంట్ అండి. ఫోర్ కలర్స్ వస్తాయి దీంట్లో మీకు. ఫోర్ కలర్స్ కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఒక కలర్ వస్తుంది, లావెండర్ అండ్ గ్రీన్ అండి కాంబినేషన్. బాడీ కలర్ అంతా లావెండర్. అలాగే దీంట్లో మీకు బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్కి మీకు పర్పుల్ కాంబినేషన్. అలాగే మీకు ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green and maroon combination mixed వస్తుంది కలరు, ప్యారెట్ కలర్. అలాగే బేబీ పింక్ అండి. బేబీ పింక్ మీకు వైలెట్ మ్యాచింగ్ వస్తుంది మీకు. అలాగే మీకు స్కై బ్లూ అండి. స్కై బ్లూకి పింక్ కాంబినేషన్ అండి. అలాగే మీకు ఆరెంజ్ షేడ్ అండి. ఆరెంజ్ షేడ్కి మీకు గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది, డార్క్ గ్రీన్ కలర్ బార్డర్. ఇలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇలా షూట్ చేసి ఆఫ్ చేసుకోండి. కంచి పాడియా పట్టు అన్నీ ఇలా తీస్తాను మీకు చూడండి. కంచి పాడియా పట్టు ఇదంతా కూడా ప్యూర్ కంచి పాడియా పట్టు అండి ఇవన్నీ కూడా. ఇది ఒకడొకటి తీసుకుంటాను. కంచి పాడియా పట్టు జరీ బై జరీ నేత అంటారు ఇది. Sankranti special offer South India shop mall only మీకు మూడు వేల రూపాయల చీర, ఒకటి కొంటే రెండు ఫ్రీ, ఒకటి కొంటే రెండు ఫ్రీ అనమాట. ఇవి స్పెషల్ ఆఫర్స్ అన్నీ కూడా మీకు.
శారీ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది. ఇదైతే పళ్ళు, ఇది కూడా బాగుంది.
సెలబ్రిటీ పట్టు ఇది. కాంచీపురంలో సెలబ్రిటీ పట్టు అనగానే మీకు టిష్యూ అండి. టిష్యూలో మీనాకారి, మీనాకారిలోనే అలాగే మీకు బార్డర్ పైన మీకు చూడండి టిష్యూ మీనాకారి అంటారు. అలా బార్డర్లోనే మీకు లేస్ అటాచ్డ్ వస్తుంది. ఇలా మీకు with lace attached sequence work. ఈ శారీలకు వచ్చేసి కాంబినేషన్ వచ్చేసి ఫోర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఒకటి first colour pink combination, body అంతా lavender colour, border pink combination. అలాగే దీంట్లో బార్డర్ వచ్చి pure red colour, pure red colour combination అండి. అలాగే ఇది వచ్చేసి మీకు బాడీ కలర్ వచ్చేసి pink, pink and golden combination. Pink and గోల్డెన్లో మీకు పర్పుల్ మ్యాచింగ్ అండి, ఇలా పర్పుల్ మ్యాచింగ్. అలాగే మీకు బాడీ కలర్లో ఆరెంజ్ అండ్ గోల్డెన్ కాంబినేషన్. ఇది బార్డర్ వచ్చేసి మీకు గ్రీన్ వస్తుందండి, లీఫ్ గ్రీన్. ఇది ఈ సారీలో హైలైట్ ఏంటంటే మీకు జరీ బై జరీ వస్తుంది, మీనాకారి వస్తుంది. అలాగే మీకు బార్డర్ లేస్ వర్క్ అండి, మీకు సెలబ్రిటీ డిజైన్స్ అంటారు ఇవన్నీ కూడా. మీకు సారీ అంతా కూడా హైలైట్ అవుతుంది మీకు. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు మూడు వేల నూట తొంభై ఐదు రూపాయలండి. మూడు వేల నూట తొంభై ఐదు రూపాయలది ఇప్పుడు ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా ఇస్తున్నారు మన south India shopping mall Rajahmundry వారు. సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ అండి ఇవన్నీ కూడా మీకు. ఇక్కడితో ఆపించుకోండి. నెక్స్ట్
ఈ శారీ కూడా చాలా బాగుంది. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో ఆఫర్లు అండి, చాలా బాగున్నాయి. ఒక్కసారి అయితే విజిట్ చేయండి. పళ్ళు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇంకొక శారీ చూద్దాం.
ఇది సెమీ పట్టులోకి వస్తుంది అనమాట, రెప్లికా పట్టు అండి. దీని ధర కూడా చాలా వీలుగా వస్తుందండి. ఇప్పుడు సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో మీకు చూడండి, మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఇప్పుడు మన సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు పద్దెనిమిది వందల యాభై రూపాయలకి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి, సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ ఇవి. అలాగే మీకు ఈ సారీలో హైలైట్ ఏంటంటే మీకు జరీ నేతపై విత్ గోల్డెన్ స్టోన్స్ వస్తాయి. మళ్ళీ మీకు గోల్డెన్ స్టోన్స్, తీగ బుట్టాలు అంటారు ఇవన్నీ కూడా మీకు. ఇది వచ్చేసి కలర్ పికాక్ బ్లూ అండి. పికాక్ బ్లూకి మీకు ప్యారెట్ గ్రీన్ బార్డర్ కాంబినేషన్. అలాగే దీంట్లో అదర్ మ్యాచింగ్స్ డిఫరెంట్ డిజైన్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు ఇదిగోండి, ఇదో కలర్ వస్తుంది మేడం మీకు. బ్యూటిఫుల్ డార్క్ కలర్స్ వస్తాయి అన్నీ కూడా మీకు చూడండి. ఇదిగోండి, అలాగే పికాక్ గ్రీన్ అండి, ఇదో కలర్ మీకు పికాక్ కలర్కి అండ్ మెరూన్ బార్డర్ కాంబినేషన్, ఇదిగోండి ఇదో కలర్. అలాగే ప్యూర్ రెడ్ అండి. మీకు రెడ్ అంటే చాలా మందికి ఇష్టపడతారు. అలాగే అమ్మవారికి ఇష్టమైన colour pure red colour, green matching. అలాగే దీంట్లో మీకు వన్ గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ అండి ఇది. ఇది కూడా వస్తుంది రెప్లికా పట్టులో. ఇది ఒక మోడల్ అండి, వైలెట్ అండ్ లావెండర్ మ్యాచింగ్ అండి. అలాగే మీకు ఇందులో ప్లాటినం జరీ అండి, ఇది డార్క్ గ్రీనిష్ అండి. గ్రీన్కి మీకు milk colour, milk colour border వస్తుంది. మిల్క్ వైట్ అంటారు కదా, ఆ కలర్ బార్డర్ వస్తుంది. అలాగే మీకు వైలెట్ అండి, వైలెట్కి పర్పుల్ మ్యాచింగ్ అండి, బుటీ స్టైల్ అండి, ఇది ఒక మోడల్. అలాగే దీంట్లో మీకు మౌంటైన్ బార్డర్ అండి. మౌంటైన్ బార్డర్ అనగానే ఇది ఇలా చూడండి, మౌంటైన్స్ కనిపిస్తాయి మీకు. టెంపుల్ డిజైన్ మౌంటైన్ బార్డర్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఈ డిజైన్ కూడా వస్తుందండి దీంట్లో మీకు. మ్యాచింగ్ చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూకి పర్పుల్ మ్యాచింగ్ అండి. అలాగే ఇది మీకు బ్రోకెట్ వీవింగ్ అండి, రెప్లికా పట్టులో బ్రోకెట్ వీవింగ్, పింక్కి వైలెట్ మ్యాచింగ్ అనమాట మీకు. అలాగే పైటానీ స్టైల్ బార్డర్ అంటారు. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజులు వస్తాయండి. ఇదిగోండి పళ్ళు ఇలా వస్తుంది, ఇదిగోండి బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి. Sari all over brocade weaving అనమాట ఇది మీకు. ఇదిగోండి చీర మొత్తం ఈ విధంగా బ్రొకెట్ వీవింగ్ వస్తుంది. దీంట్లో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ డిజైన్స్ అనేది ఎక్కువగా ఉంటాయి మీకు. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మీకు రెగ్యులర్గా వచ్చే ఉండవు, డిఫరెంట్గా ఉంటాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అండి. ప్రైస్ చూసారు కదా, కంపేర్ చేసుకోండి. మన రాజమండ్రి సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో అవైలబుల్ అండి స్టాక్ అంతా కూడా. సంక్రాంతికి స్పెషల్ ఆఫర్ అండి. అలాగే వెయ్యి రూపాయలు కొంటే ఒక గిఫ్ట్ కూడా ఇస్తున్నారండి ఫ్రీగా ఇక్కడ. అది కూడా సంక్రాంతి వరకునండి గిఫ్ట్లు. వెయ్యి రూపాయలు ఏదైనా కొంటే మీరు వస్త్రం, దాని మీద మీకు ఫ్రీ గిఫ్ట్ అండి, స్పాట్ గిఫ్ట్ ఇస్తారు. ఎటువంటి లాటరీలు అటువంటి ఉండవు, స్పాట్ గిఫ్ట్ కూడా ఇస్తారు.
ఈ చీర కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉందండి. రెండు చీరలు పద్దెనిమిది వందల యాభై రూపాయలు. మీకు కావాలంటే సింగిల్గా కూడా శారీ ఇస్తారు. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇంకొక శారీ చూద్దాం. ఒకటి కొంటే మూడు.
కంచిలోనే మీకు ఫ్లోరల్ వీవింగ్స్ అండి, టిష్యూ ఫ్లోరల్ వీవింగ్ అంటారు ఇది, కాంచీపురం ఫ్లోరల్ వీవింగ్. అలాగే మీకు బోర్డర్స్ అంతా కూడా కాంట్రాస్ట్ బోర్డర్స్ వస్తాయి. అలా మీకు contrast border, Kanchipuram floral weavings, tissue by పట్టుదారంతో నేస్తారండి ఇవి. ఇది కాంట్రాస్ట్ పళ్ళు, బాడీ అంతా ఇలా ఫ్లోరల్ వీవింగ్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా చూపించండి. బ్లౌజ్ వచ్చేసి మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి మీకు మార్కెట్ ప్రైస్ వచ్చేసి మీకు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలండి. ఇప్పుడు మనం ఒకటి కొంటే మూడు ఫ్రీగా ఇస్తున్నాం, సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ఇది. ఇది కాకుండా వెయ్యి రూపాయల వస్త్రాలు ఏమైనా కొంటే స్పాట్ గిఫ్ట్ కూడా ఇస్తున్నాం మనం. మార్కెట్లో ఎక్కడ లేదు ఆ రేటు. అలాగే మీకు స్పెషల్ ఆఫర్ ఏంటంటే సంక్రాంతికి స్పాట్ గిఫ్ట్స్ అండి. వెయ్యి రూపాయలు పైబడి కొనండి, స్పాట్ గిఫ్ట్ తీసుకెళ్ళండి. అలాగే ఈ చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు, మీకు ఒకటి కొంటే మూడు ఫ్రీ అండి. Special offer, Sankranti special offer. అలాగే దీంట్లో కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది లెమన్ ఎల్లో అండ్ వైలెట్. అలాగే ఇది మీకు చూడండి silver weaving and floral weaving, different అండి కాంబినేషన్ అంతా కూడా. సిల్వర్ వీవింగ్ పైన ఫ్లోరల్ వీవింగ్ వస్తుంది. అలాగే గ్రీన్ మ్యాచింగ్ బార్డర్ అండి. అలాగే మీకు పింక్ అండి, బేబీ మిడిల్ పింక్ అంటారు ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ ఇది. బేబీ మిడిల్ పింక్ వచ్చేసి మీకు వైలెట్ మ్యాచింగ్ అండి ఇది. ఇలా క్రాస్ డిజైన్స్ వస్తాయి మీకు. అలాగే దీంట్లో లావెండర్ షేడ్ అండి, లావెండర్ షేడ్కి పింక్ కాంబినేషన్ అండి మీకు. ఇలా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి దీంట్లో అన్నీ కూడా మీకు ఒకదాని కూడా సంబంధం ఉండదు. లావెండర్కి పింక్ కలర్ బార్డర్. అలాగే మీకు సీ గ్రీన్కి పింక్ మ్యాచింగ్ అండి. అలాగే పింక్ మ్యాచింగ్ వచ్చి సీ గ్రీన్ కైనా మీకు ఫ్లోరల్ వీవింగ్ పింక్ కలర్ కూడా కనిపిస్తూ ఉంటుంది జరీలో మీకు. అలాగే మీకు ఎల్లో అండి, శుభకార్యమైన కలర్, సంక్రాంతి కలర్ ఇది, మన సాంప్రదాయమైన కలర్ ఇది. ఎల్లోకి పింక్ అండి. దాంట్లో కూడా పింక్ పైన ఎల్లో, ఎల్లో పైన పింక్ కనిపిస్తూ ఉంటుంది చూడండి మీకు బార్డర్ కాంబినేషన్ అనేది. అలాగే ఇది మీకు మెహందీ గ్రీన్ అండి, గోరింటాకు పచ్చ. గోరింటాకు పచ్చకు వచ్చేసి మీకు వైలెట్ మ్యాచింగ్.
అలాగే మీకు డిఫరెంట్ అండి, ఆనియన్ పింక్. ఇది ఆనియన్ పింక్ డీప్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. అలాగే meenakari and floral weaving, different work అండి అంతా కూడా. ఇది కంచీపురం ఫ్లోరల్ వీవింగ్స్ అండి, టిష్యూ పట్టు సారీస్. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ధర ఇది మార్కెట్ రేటు. మనం ఇప్పుడు ఒకటి కొంటే మూడు ఫ్రీగా ఇస్తున్నాం అండి, స్పెషల్ ఆఫర్. ఒకటి కావాలంటే తీసుకోవచ్చు, విడదీసి ఇస్తారు రేటు మీకు. నాలుగు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు భాగాలు చేసి కావాలంటే మీకు ఒకటి కావాలంటే ఒకటి ఇస్తారు. పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుందండి. స్పెషల్ ఆఫర్ సంక్రాంతి వరకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఇది కాకుండా స్పెషల్ ఆఫర్ ఇంకోటి ఉందండి. వెయ్యి రూపాయలు చీర కొంటే మీకు స్పాట్ గిఫ్ట్ సంక్రాంతి వరకు. సరేమ్మా, చూస్తున్నారా? ఓ ఏ చీర?
ఫ్రెండ్స్, ఈ సారీ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అప్పటి వరకు బాయ్.
Audio Jungle.